చింటూ, నేనే తినేస్తా మొత్తం.
బాగుందా హరి? ఆ, తిను, నీకోసమే.
అసలు ఏమన్నా ఎవరికేమన్నా.
ఆ, సరే సరే.
ఇంకా నేనైతే ఆగలేనండి, ఎందుకో మీకు తెలిసిందే కదా. ఒక్కసారి ముక్కను తీద్దాం. అబ్బా మామూలుగా లేదు కదా. ఇంకా టేస్ట్ చేసేద్దామండి. ఒక పక్క కంట్లో పొక్కు కొడుతుంది, ఏం కొట్టినా పర్లా, మనమైతే తగ్గేదే లేదు ఇంకా. బా హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరూ బాగున్నారండి?
మేమైతే చాలా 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 బాగున్నామండి. ఈరోజు పావని ఒక స్పెషల్ రెసిపీ అయితే చేయబోతుంది. పావని, ఏంటి
ఉమ్. ఇది మన హీరో Vijay Sethupathi గారికి ఇష్టమైన చికెన్ సిక్స్టీ ఫైవ్ Hari.
అదండి సంగతి. మన Vijay Sethupathi గారికి ఇష్టమైన చికెన్ సిక్స్టీ ఫైవ్ రెసిపీ అంట. మన ఛానల్లో కూడా ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా ఏ స్టార్టర్ ఐటమ్ కానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ కానీ అసలు ఎలాంటి ఏమీ చేయలేదండి. ఫస్ట్ టైం అయితే చేయబోతున్నాం.
అవును,
మరి కొద్దిగా ఎరక్కొట్టేసామనుకో ఒక పట్టు పట్టేస్తాం.
ఫస్ట్ మళ్ళీ చాలా రోజుల తర్వాత నాన్ వెజ్ స్టార్ట్ చేస్తున్నాను.
నాన్ వెజ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా యుద్ధం మనల్ని ఎవడ ఆపలేడు ఇంకా.
అలా అలాగే అది ఇష్టమని మీకు ఎలా తెలుసు అని అనుకోవచ్చు.
అది
ఒక షోలో ఆయన చెప్తుంటే ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో బాగా పాపులర్ అయిపోయింది.
అది
మనం కూడా మనం ఎందుకు ట్రై చేయకూడదు, మనం ఎందుకు మన సబ్స్క్రైబర్స్కి చూపించకూడదు, చూసుంటారు బట్ మన స్టైల్లో చేసి చూపిద్దాం అనేసి చేస్తాం అనమాట.
ఇది రెగ్యులర్గా చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే కాదండి, మన రెస్టారెంట్లో తినేది అయితే అస్సలా కాదు. Vijay Sethupathi గారు కొద్దిగా వెరైటీగా చెప్పారనమాట. ఆ వెరైటీ చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే చేసేద్దాం, ఒక పట్టు పట్టేద్దాం. ఈరోజు కొద్దిగా లేట్ అయ్యిందండి, కొద్దిగా ఎండ కూడా వచ్చేసింది ఈరోజు. అంటే నిన్న నైట్ చిన్న పని ఉండి రాజమండ్రి వెళ్ళామన్నమాట. వచ్చేటప్పటికి తెల్లారగట్ల మూడున్నర నాలుగు అయిపోయింది. ఇంకా అందుకనే కొద్దిగా ఈరోజు లేట్ లేచేటప్పటికి లేట్ అయింది అనమాట. సరే అండి, Vijay Sethupathi గారి ఫేవరెట్ చికెన్ రెసిపీ అయితే ఈరోజు చేస్తున్నాం. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు పావని అయితే చెప్పుద్ది. పావని, మరేంటి Vijay Sethupathi గారి special chicken sixty ఫైవా?
చెప్పు Hari. Sixty five
మరి దానికి ఏమేమి కావాలో ఒకసారి చెప్పేసాయి.
చికెన్ చికెన్ తీసుకోవాలి.
ఇదిగోండి చికెన్, ఒక కోడి కొట్టించాం, అన్నీ తీసాక రెండు కేజీలు అయితే వచ్చిందనమాట.
మైదా, కార్న్ఫ్లోరు, బియ్యపిండి, గరం మసాలా, ఇంకా ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కలిపిన పేస్ట్, ఉప్పు, పసుపు.
ఆ పేస్ట్ వేసామంటే ఏదో ఒకసారి చూపించు.
వేస్తాను పేస్ట్. అదే దీనికి స్పెషల్ అనమాట.
మన సేతుపతి గారి స్పెషల్ చికెన్ సిక్స్టీ ఫైవ్కి ఇదేనంటండి మెయిన్ ఇంగ్రీడియంట్. ఇదిగమ్ము, ఇంకంతేనా? చేసేద్దామా?
చేసేద్దాం హరి.
చూద్దామండి. అయితే మన ఛానల్లో కూడా ఫస్ట్ టైం స్టార్టర్ అయితే చేయబోతున్నాం, అది కూడా Vijay Sethupathi గారి ద్వారా అనమాట.
అంటే కొంత కొంత వెరైటీగా ఉండాలి, డిఫరెంట్ రెసిపీస్ చూడాలి కాబట్టి ఇంకా మనం మన స్టైల్లో అనమాట, మన పో మన తోటలో అలాగా న్యాచురల్గా.
అదండి సంగతి. మరి చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసేసుకుందామండి.
ఫస్ట్ చికెన్ని శుభ్రంగా కడిగేసుకున్నాం. బోన్తోనే తీసుకున్నాం అది చికెను.
మనకు కావాలంటే బోన్లెస్ కూడా చేసుకోవచ్చా?
బోన్తోనే చే బాగానే ఉంటుంది.
బోన్ బోన్ అయితేనే బాగుంటుంది మళ్ళీ సిక్స్టీ ఫైవ్కి కదా.
అవును,
చూడండి మంచి బాయిలర్ కూడా అండి, మంచి కండ పట్టిందిలేండి, బాగుంది.
ఇది రెగ్యులర్ సిక్స్టీ ఫైవ్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది ఆయన చెప్పిన ప్రకారం. అందుకని
కంప్లీట్ డిఫరెంట్ కొంచెం ఏంటి అసలు మామూలు కాదండి.
అందుకని మన
అసలు మామూలు మనం రెస్టారెంట్లో గట్టా తినేదానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి.
మన ఛానల్లో కూడా చేస్తే బాగుంటుంది అనేసి చూపిస్తాను.
<laughs> అదండి సంగతి.
ఇప్పుడు ఇందులోనే పుదీనా, కొత్తిమీర, కరివే చి నేను చూడు కరివేపాకు అంటున్నాను, పచ్చిమిర్చి.
<laughs>
ఇదే కారం హరి, అంటే మళ్ళీ కారం వేసుకోరు ఇంకా, ఇదే ఈ పచ్చిమిర్చి కారంతోనే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్.
ఇదేనండి స్పెషల్ మసాలా, ఇంకా కారం గీరం ఏమి ఉండదంట.
కారం ఉండదు, ఈ పచ్చిమిర్చి ఘాటే. మీకు ఎక్కువ కావాలంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి, మీరు తినే కారాన్ని బట్టి అనమాట.
ఓకే.
గరం మసాలా పౌడర్ ఇది మన ఇంట్లోనే తయారు చేసుకున్నాం. చెక్క, లవంగాలు, యాలక్కాయలు అవన్నీ ఫ్రై చేసి పొడి చేసుకున్నారు. మామూలుగా మీకు రెడీమేడ్గా దొరికిన అదన్న వేసుకోవచ్చు. ఇది జీలకర్ర పౌడర్ హరి, జీలకర్ర వేయించి పొడి చేసుకున్నాం
గరం మసాలా ఒకటి, జీలకర్ర పౌడర్ ఒకటి.
జీలకర్ర పౌడర్. అది కాకుండా ధనియాల పౌడరు.
ఓకే ఓకే. ఓకే.
ఇది మొత్తం మనం ఇంట్లో చేసుకున్నవే వేయించి పొడి చేసేసుకున్నాం.
ఇంకా ఇంకా అంతేనా?
ఇంకా వేయాలి హరి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కువ ఉంది కదా చికెన్, ఒక టూ స్పూన్స్ పెద్ద స్పూన్స్ వేసుకోవాలి.
ఓకే.
పసుపు వేసుకుందాం హరి ఇందులోనే, పసుపు, ఉప్పు.
ఉప్పు మళ్ళీ వేయాలా ఇదేనా?
ఇదే ఇప్పుడే చూసుకొని వేసేసుకుంటే మొత్తం కలిపేస్తాం కదా, మ్యారినేట్ చేస్తాం కదా, నానుతుంది కదా మొత్తం ముక్కలు అవన్నీ పట్టి. మళ్ళీ తర్వాత వేసుకోవడానికి కూర కాదు కాబట్టి అడ్జస్ట్ చేసి చేసుకోవడానికి ఇప్పుడు జాగ్రత్త చూసి ఎంత పట్టిద్దో అంత వేసేసుకోవడమే.
ఓకే నాన్న.
పెరుగు వేసుకోవాలి హరి, పెరుగు వేసుకోవాలి ఒక మూడు స్పూన్లు అలాగా.
పెరుగు ఎంత వేద్దాం?
అంటే ఎక్కువ ఉంది కదా చికెను, మామూలుగా మీరు అర కేజీ కేజీ తీసుకుంటే స్పూన్ రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. ఒక అర కేజీకి కేజీకి అయితే. ఇది టూ కేజీస్ ఉంది కదా, అసలు మా హరికి టూ కేజీస్ అని చెప్పలేదండి, లేదంటే సగం తీసి ఇంట్లో పెట్టేసి.
<laughs> అంటే కోడి కొట్టిచ్చేసాం కదా, నేను ఎండలో వెళ్ళొచ్చి ఇంకా గదిలో పడుకుని పోయాను అనమాట. ఇంక అందుకని.
ఒక స్పూను వాటర్
ఏంటేంటి ఇదిగోండి మా వాడు నీళ్ళు మోసుకొస్తున్నాడు. దారా
సర్దుకుంటున్నాడు.
<laughs> ఆడపిల్లలు సర్దుకుంటున్నాంట్రా. ఇదిగోండి బావిలోకి వెళ్ళి, నీ బావి దగ్గర నువ్వు దగ్గరికి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చాడు. సరే ఇక్కడ ఏంటి?
ఇది బియ్యం పిండి, బియ్యం పిండి క్రిస్పీనెస్ కోసం ఒక స్పూను. ఇది కార్న్ఫ్లోర్, కార్న్ఫ్లోర్ కూడా ఒక స్పూను.
ఓకే.
మైదా పిండి రెండు స్పూన్లు వేసుకోవాలి.
బియ్య పిండి కార్న్ ఫ్లోరు, మైదాపిండి మొత్తం మూడునా?
కార్న్ఫ్లోరు, మైదా పిండి, మూడు.
ఓకే. మైదాపిండి ఎంత వేద్దాం?
ఎక్కువ ఎక్కువ కాదు, రెండు స్పూన్లు, మిగతాది ఒక్కొక్క స్పూను.
Okay okay.
మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే శనగపిండి అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం, చాయిస్. ఈ పిండిలు అనేది మన ఇష్టం. అంటే యాజ్ it is copy కాకుండా మనకు తగ్గట్టుగా మన స్టైల్లో కూడా దీన్ని మార్చుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా కలిపేయాలి హరి, చికెన్ పట్టేట్టు.
ఓకేనా. బా మొత్తం గోంగూర కలిపినట్టుందిరా.
<laughs> నాకు చూసినప్పుడు అలాగా ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో ఇది చాలా ఫేమస్ అండి. ఏదో ఇంటర్వ్యూలో విజయ్ సే ఏదో ప్రోగ్రాంలో కాదు కాదు ఏదో కుకింగ్ షోలో అండి చెప్తారనమాట ఇలా ఎలాగ ఇష్టంగా.
ఇంటర్వ్యూలో ప్రెస్ మీట్లో అనుకుంటా, ప్రెస్ మీట్ ప్రోగ్రాంలో. ఇంతకే కామెడీ ఏంటంటే నాకు తెలీదు, పావని అంటుంది Vijay Sethupathi గారి రెసిపీ, Vijay Sethupathi గారి రెసిపీ అని. ఏంట్రా బాబు అని చూస్తే అప్పుడు వచ్చిందనమాట.
నాకు పాత వంటలు ఎలాగ ఇష్టమో అంటే నా నాకు నేను చిన్నప్పుడు అమ్మమ్మ దగ్గర తిన్నవి, ఈ ఎండు చేపల వంకాయ ఇవంతా ఎలా ఇష్టమో అలా ఎలా ఇష్టంగా చూపించామో మేము వీడియోస్ చేసి, అలాగే ఏమన్నా తెలియని కొత్తగా ఏమన్నా ఉన్నా అది చూసి నేర్చుకోవడం ఇష్టమేనండి. ఆ చూసి నేర్చుకున్నాం అని చెప్పడంలో తప్పేం లేదు. కాకపోతే వీటిలో ఏంటంటే ఉప్పులు, కారాలు, గరం మసాలాలు ఇవి ఉంటాయి కదండి, మనకు తగ్గట్టుగా మార్చేసి చేసుకుంటాను నేను, అంతే తేడా.
చింతలి, ఎవరైనా సరే ఒకటి చెప్పనా, వంట అనేదైనా చూసే నేర్చుకోవాలి, అంతేగాని చూడకుండా ఆటోమేటిక్గా ఎలా చేయాలనేది ఎవరికి తెలియదు. అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నానండి, అంతే కదా. చూసి దాన్ని ఇంకా మనం ఇంకా అందంగా తయారు చేయడం నేర్చుకోవాలి.
మీరైనా
అది
మీరైనా సరే ఇప్పుడు మనకి యూట్యూబ్లో వందల యూ వంటల ఛానల్స్ ఉంటాయి కదండి. ఇప్పుడు మనం పప్పు చేయొచ్చు, వాళ్ళు పప్పు చేయొచ్చు. అలాగని వాళ్ళు కాపీ కొట్టినట్టు మనం కాపీ కొట్టినట్టు కాదు, మన అందరం తినేది మన మన స్టైల్లో మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటాం, మన స్టైల్ మన పద్ధతిలో, అంతే అండి.
వే ఆఫ్ మనం ఏదో ఉంటుంది కదా, దాన్ని ఏదో అంటారు అది అది కాకపోతే టేస్ట్లు కూడా డిఫరెన్స్ అయితే వస్తాయండి ఖచ్చితంగా, ఒక్కొక్క ఇంట్లో ఒకలా ఉంటుంది.
వస్తాయి మంచి ఒక్కొక్క చేతి తీరు
అది
అది.
అయిపోయిందరా.
అయిపోయింది హరి.
చూడండి చక్కగా ఇలా అయితే కలిపేసుకుందాం, మ్యారినేట్ చేసేసింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టాలా ఇంకా డైరెక్ట్ చేసేయడమేనా?
అంటే ఇప్పుడు మామూలుగా పక్కన పెట్టుకొని ఒక అరగంట అలాగా నానబెట్టుకోవచ్చు, ఇదంతా నీట్గా మసాలా అన్నీ పట్టేదాకా. లేదు అంటే మన నూనె కాగేంత వరకు నానుతుంది, అది కూడా సరిపోద్ది.
సరిపోద్దిగా? ఓకే అమ్మా. రెండు కేజీలు కదండి మొత్తం కార్న్ ఫ్లోర్, గేర్న్ ఫ్లోర్, ఉప్పు, అదే ఉప్పులు అవన్నీ కలిపేటప్పటికి కొద్దిగా వెయిట్ అయితే పెరిగింది. దగ్గర దగ్గర పావు కేజీ అర కేజీ పెరిగి ఉంటుంది. ఇంకా మనం దీని ప్రాసెస్ ఎలా చేయాలో పావని అయితే చెప్పుద్ది. చూడండి, చూడటానికి మాత్రం టెంప్టింగ్గా భలే ఉంది కదా. ఇంకా నేనైతే వెయిటింగ్. ఇంకా సెటప్ అయితే రెడీ రెడీ అయిపోయిందండి. ఇంకా పొయ్యి వెలిగించేసుకుంటామే. అమ్మో రెడీయా?
హరి రెడీ హరి.
పెట్టే పెట్టే మంట ఫుల్ రైజ్ అయిపోయింది. జాగ్రత్త జాగ్రత్త.
బాండి పెట్టేసుకొని మూకిడి మూకిడే
మూకుడు మూకుడండి, మట్టి దాకా అయితే పెడతలేదు, ఎందుకంటే దీనికి ఏది ఉండాలో అదే ఉండాలన్నమాట మనకి.
నూనె వేసేసుకోవాలి హరి.
మొత్తం నూనె కదా.
డీప్ ఫ్రై కాబట్టి ఎక్కువ వేసుకోవాలి నూనె, ముక్క మునిగేంత వరకు.
ఓకే. పొగ వస్తుంది కానీ మంట కూడా వస్తుందిలే, మంట వెలుగుతుందిలే, అయినా పొగొచ్చేస్తుంది.
చూసావా?
ఇంకా పకోడీలాగా వేసుకోవడమేనా?
అంతే.
కాకపోతే ఒక్కొక్క పీస్ వేస్తుందండి పావని.
పకోడీ ఇంత పెద్ద పెద్ద పీసెస్ వేయరు కదా మరి.
ఏ రౌండ్గా వేసి
పెద్ద బాండి అయితే బోల్డన్ని పట్టేస్తాయి.
మనం ఇంతకుముందు చికెన్ పకోడీలో చేసేవాళ్ళం చూడు, అదైతే మొత్తం వేసేయచ్చు ఒకే దెబ్బకి.
ఎనబండి.
మొత్తం ఫ్రై అంతా అవుతుందండి చూడండి. మంచిగా డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలన్నమాట నీట్గా. చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగుపట్టి మాడే ప్రమాదం ఉందన్నమాట. అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఫ్రై అయితే చక్కగా అయిపోయింది. సిక్స్టీ ఫైవ్ ఇంక ఇంతేనండి, ఇంకా పక్క తీసేసుకుందాం. అది చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే సరిపోద్ది ఏంటండి, మరి దీంట్లో గార్నిష్ కూడా కావాలిగా. అందుకనే కరివేపాకు ఎండుమిర్చి అయితే వేపుకొని కొద్దిగా దానిపైన గార్నిష్ అయితే చేసుకుందాం.
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి సారీ. ఇంకా పైన అయితే గార్నిష్ చేసుకుందాం. పావని ఆల్రెడీ ఉల్లిపాయలతో గార్నిష్ అయితే చేసేసింది.
కొంచెం చికెన్ పకోడీలానే ఉంది కదా కొత్తిమీర.
చూస్తాకైతే చికెన్ పకోడీలా ఉంది, ఆగండి దగ్గర చూపిస్తా. చికెన్ పకోడీలా ఉంది కానీ వెరైటీ చికెన్ పకోడీ అన్నమాట ఇది. <laughs> చికెన్ సిక్స్టీ ఫైవ్ పకోడీ. ఇంకా నేనైతే ఆగలేనండి, ఎందుకో మీకు తెలిసిందే కదా. ఒక్కసారి ముక్కను తీద్దాం. అబ్బా మామూలుగా లేదు కదా, ఇంకా టేస్ట్ చేసేద్దామండి. ఒక పక్క కంట్లో పొక్కు కొడుతుంది, ఏం కొట్టినా పర్లా, మనమైతే తగ్గేదే లేదు ఇంకా. బా అమ్మో మామూలుగా లేదు.
హ్మ్.
మొత్తం
బాగా రోస్ట్ చేసుకొచ్చి సెమీ రోస్ట్ బావుంటది.
మొత్తం నాక
హ్మ్. మీకే. <laughs>
మొత్తం నాక బా
ఫ్లేవర్స్ అన్నీ బా పట్టినాయా?
ఎరగ తీసేసింది, పడతాం కాదు
హ్మ్. మీకు కావాలంటే బాగా రోస్ట్ చేసుకోవచ్చండి. మేము సెమీ రోస్ట్ అలాగా తీసామన్నమాట.
అంతే. ఆహా
ఆ ఫ్లేవర్ మనకు తెలియాలి కదా! ఫుల్‌గా రోస్ట్ అయిపోతే ఏం తెలుస్తది? బాగుందా హరి టేస్టీగా?
బాగుంటాం కాదమ్మా, చెప్పానుగా ఉరుములు మెరుపులు ఇంకా అయ్యో అవన్నీ తక్కువే దీనికి.
మీరు కూడా ఖచ్చితంగా ఈ Vijay Sethupathi గారి చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే ట్రై చేయండి, ఇరగదీసింది అంతే. చింటూ నేనే తినేస్తా మొత్తం.
బాగుందా హరి? ఆ, తిను, నీకోసమే.
అసలేమన్నా ఎవరికేమన్నా
ఆ, సరే సరే, వాళ్ళకి నేను చేసి పెడతాను.
ఎందుకంటే ఇంటికి వెళ్ళి మొత్తం నేనే దాచుకొని మెల్లమెల్లగా సాయంత్రం దాకా కూర్చొని ఒకటి ఒకటి తినేస్తాను మరి. ఓకేనా? ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా?
లైక్ చేయడం అస్సలు.
చాలా కష్టపడి చేసామండి, చాలా అంటే చాలా కష్టపడి చేసాం. అండ్ అలాగే మళ్ళీ రేపు ఇంకొక కొత్త వీడియోతో కలుద్దామా? బాయ్ అండి.
బాయ్ అండి.